వారమంతా పనిచేస్తేనే నెక్స్ట్ రిలీఫ్ ఎప్పుడు దొరుకుతుందా అని వెయిట్ చేస్తుంటాం. అలాంటిది నాన్ స్టాప్ గా పనిచేస్తున్నారు సుకుమార్. ఇప్పుడు పుష్ప సీక్వెల్ పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు. మాస్టర్ మమ్మల్ని ఎప్పుడు పట్టించుకుంటారా అని చాలా మంది హీరోలు వెయిట్ చేస్తున్నారు. ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అల్లు అర్జున్ రష్మిక జంటగా నటిస్తున్న పుష్ప సీక్వెల్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇప్పుడు తీస్తున్న ఫాహద్ ఫాజిల్ సన్నివేశాలతో పాటు ఓ పాటను చిత్రీకరిస్తే మొత్తం షూటింగ్ పూర్తవుతుంది. ఆర్టిస్టులు కాస్త రిలీఫ్ కావచ్చు, కానీ ఆగస్టు పదిహేనున థియేటర్లోని సినిమాను తీసుకొచ్చే వరకు సుకుమార్కి మాత్రం రెస్ట్ ఉండదు. ఈ సినిమా తర్వాత ఆయన పుష్ప త్రీ పనులు మొదలు పెడతారా లేకుంటే ఇంకో హీరోతో ట్రావెల్ అవుతారా అనేది ఆసక్తికరమైన అంశం. సుకుమార్ దర్శకత్వంలో రామ్ చరణ్ ఓ సినిమా చేయాలి. రంగస్థలం తర్వాత రిపీట్ అవుతున్న ఈ కాంబినేషన్ మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా మామూలుగా లేవు. ఆ సినిమా స్క్రిప్ట్ ప్రీ ప్రొడక్షన్ కి ఎక్కువ టైం కేటాయించాల్సి ఉంటుంది. విజయ్ దేవరకొండ హీరోగా సుకుమార్ డైరెక్షన్ లో సినిమా అనే మాట ఎప్పటి నుంచో ఉంది. ఫ్యామిలీ స్టార్ ఇప్పటికిప్పుడైతే మూడు సినిమాలతో బిజీగా ఉన్నారు. మరి ఈ సినిమాలన్నీ పూర్తయ్యాక రౌడీ హీరో పదహైదవ ప్రాజెక్ట్ సుకుమార్దే అవుతుందనే మాటలు కూడా ఉన్నాయి. ఈ లైనప్ చూస్తుంటే సుకుమార్ కి ఇప్పుడిప్పుడే రెస్ట్ అంటూ ఏమీ ఉండేటట్టు కనిపించడం లేదు.